హాయ్ ఫ్రెండ్స్, పానీపూరి తింటే ఎన్ని లాభాలో మీకు తెలుసా? ఒకటి, బరువు తగ్గాలనుకునే వాళ్ళు మితంగా తింటే వెయిట్ లాస్ అవుతారు. నెంబర్ టూ, జీర్ణశక్తి బాగా మెరుగవుతుంది. మూడు, ఎసిడిటీ అంటే ఆమ్లతత్వాన్ని తగ్గిస్తుంది. ఈ లాభాలన్నీ ఎప్పుడు ఇదే పానీపూరి స్వచ్ఛంగా శుభ్రతగా చేస్తే. అలా కాకుండా ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు ఉపయోగించి చేతులు శుభ్రంగా లేకుండా ఇదే పానీపూరిని తయారు చేస్తే రోగాలే రోగాలు. అందుట్లో మరీ ముఖ్యంగా వచ్చేది టైఫాయిడ్, కలరా, అదేవిధంగా ఫుడ్ పాయిజనింగ్. ఈ టైఫాయిడ్లో అయితే కనుక మనకు పానీపూరి తిన్న వెంటనే త్రీ డేస్కి బయటపడిపోయింది. నాకైతే టైఫాయిడ్ వచ్చింది. ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ బాగా ఉంది. అందుకే మీ అందరికి సజెస్ట్ చేస్తున్నా, మీరు పానీపూరి తినేటప్పుడు అది హైజీనిక్గా ఉంటే తినండి, లేదంటే తినకపోవడం మంచిది. కక్కుర్తి పడి తినాలని రోడ్ల పక్కన, డ్రైనేజీల పక్కన మీరు అనుకుంటే మీ ఆరోగ్యం అనేది ప్రమాదంలో పడుతుంది. తస్మాత్ జాగ్రత్త.